హలో అండి, welcome back to our channel Eastmanjasmin-vlogs321. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, కుదిరితే అందులో నేను ఉండాలి. ఈరోజు అయితే చాలా సింపుల్గా, అంటే సింపుల్ ప్రాసెస్లో మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అయితే చేయబోతున్నాను. నాకు వచ్చిన రకంగా అయితే చేస్తున్నాను. ఇది ఏ ప్రాసెస్లో చేస్తారో అయితే నేను డైలీ ఎప్పుడు చేసే విధంగానే చేస్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేసుకుంటారు కదా, నేనైతే కూడా ఒక స్టైల్లో చేస్తానన్నమాట. ఏమో నాకు నచ్చుతుంది, ఒకవేళ మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. నేనేం పెద్దగా మసాలాలు ఏం వేయను, జస్ట్ ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే ఎట్లా చేసుకోవాలా టేస్ట్గా అని చెప్పేసి చూపిస్తానన్నమాట. అయితే ఈరోజు వెజిటేబుల్ కర్రీ mixedcurry చేసుకోవడానికైతే ఒక రీజన్ ఉంది. ఏంటంటే అన్ని స్వీట్ ఐటమ్స్ చూసారా, పొటాటో స్వీట్గానే ఉంటుంది, క్యారెట్ స్వీట్గానే ఉంటుంది, బీన్స్ ఏమి ఉండదులేండి. ఇవన్నీ కట్ చేసుకొని నేను ఇంకా ఆ రూమ్లోకి అయితే వెళ్ళి వంట అయితే స్టార్ట్ చేయాలన్నమాట. అంటే ఇవి ఉడికేకి మినిమం హాఫ్ అన్ అవర్, గంట అయితే మినిమం గంట పడుతుంది అని నేను అనుకుంటాను. అందుకని తొందరగా చేస్తున్నాను. చాలా లేటుగా ఉడుకుతుంది. క్యారెట్ అయితే ఇంకా ఘోరము, చాలాసేపు ఉడుకుతుంది. అంటే ఇట్లా నేనేదో కుకింగ్ ఛానల్ అని కాదు, కానీ డైలీ నేను ఏమేమి వర్క్ చేస్తాను, ఇంట్లో ఏమేమి పనులు చేసుకుంటాను, ఎట్లా ఉంటాను, నా డైలీ రొటీన్స్ ఏంటి అని చెప్పేసి అదేనండి చిన్న మినీ వ్లాగ్స్ లాగా చేస్తూ ఉంటాను. ఇది కుకింగ్ ఛానల్ అయితే ఏం కాదు. అంటే ఉండే డైలీ ఎట్లా అయితే అప్డేట్ ఇస్తూ ఉంటారు కదా, అట్లయితే ఇస్తూ ఉంటాను అనమాట. నేను ఏవి అయినా సరే, ఏవి కూరగాయలు తెచ్చినా సరే ఎక్కువగా కనీసం 2-3 టైమ్స్ అన్న వాష్ చేస్తాను. నాకు అస్సలు ఫుల్ డౌట్ అండి, ఎందుకంటే కొంచెం ఇసుక ఉన్నా కూడా అంత కష్టపడి మనం చేసిందంతా వేస్ట్ అయిపోతుంది కదా. అందుకని నేను 2-3 టైమ్స్ అయితే కడుగుతాను. ఏదైనా సరే నాకు వెజిటేబుల్స్లో మట్టి ఉంటుంది కదా, వెజిటేబుల్స్ చాలా వరకు భూమిలో పండేవి, చెట్టు పాకేవి ఎక్కువ ఉంటాయి కాబట్టి వాటిని మనం బాగా నీటుగా కడుక్కోవాలి. ఎందుకంటే అంత లాస్ట్లో చేసుకున్న తర్వాత లాస్ట్లో కూరకు వచ్చిన తర్వాత దాంట్లో ఇసుక అంతా ఉంటే ఒక మాదిరి ఉంటుంది కదా, అసలు అట్లా తినకూడదు కూడా, ఆరోగ్యానికి మంచిది కూడా కాదు. ఇంకా అయితే నేను అన్నీ కడుక్కొని కట్ చేసుకొని టమోటాలు కూడా 4 చిన్నవి కట్ చేసుకొని ఇక్కడ తిరువాత అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ మాకు ఉండేది ఒకటే కరెంటు స్టవ్ కాబట్టి అన్నం ఫస్ట్గానే చేసి పెట్టుకున్నాము. ఇంకా అంటే దీంట్లో అనేసి మన గ్యాస్ కంటే కూడా చాలా ఫాస్ట్గా అవుతుంది కరెంటు పొయ్యిలో. అందుకనే అన్నం అయితే ఫాస్ట్గా అయిపోయింది, ఇంకా కూర కూడా అయిపోతుంది. గంట గ్యాస్లో అయితే మనకు గంట పడుతుంది ఉడికేదానికి, దీంట్లో అయితే హాఫ్ అన్ అవర్ సరిపోతుంది. హాఫ్ అన్ అవర్లో అయినా ఉడికేస్తుంది. ఇక్కడైతే నేను ఎక్కువ మంట పెట్టుకొని వేయించుకున్నాను, తర్వాత కొంచెం మంట తగ్గించుకున్నాను. ఇక్కడ టమోటాలు చెప్పాను కదా, 4 టమోటాలు తీసుకున్నానని చెప్పాను కదా, ఆ 4 టమోటాలు అయితే నూనెలో వేసుకోవాలి. నూనె పడుకోకుండా మీద వేసుకోండి. ఇంతకుముందు నాకు ఎట్లా అంటే ఒకసారి ఇట్లనే వేస్తా వేస్తా నూనె అంతా పడి చేయి మీద బొబ్బలన్నీ వచ్చేసాయి. అందుకనే నేను దూరం నుంచి వేస్తాను అనమాట టమోటాలు ఇవన్నీ కూడా. ఎందుకంటే ఆయిల్ కదండి, కొంచెం పడినా కూడా చాలా నొప్పిగా ఉంటుంది. అది ఒక రోజంతా కూడా అట్లనే నస్తూనే ఉంటుంది. ఆయిల్ కానీ ఒక చిన్న ముళ్ళు కానీ ఇవి రెండు చాలా పెయిన్ఫుల్గా అనిపిస్తూ ఉంటాయి కదా. ఇక్కడైతే ఆల్మోస్ట్ కూర అయితే రెడీ అయిపోయే ప్రాసెస్లో ఉంటుంది. మామూలుగా డైలీ అన్ని కూరలలో ఏమేమి వేసుకుంటామో చింతపండు, ధనియాల పొడి, కారం, పసుపు, ఉప్పు, ఇంకా ఇవే అండి. ఈ 5 ఐటమ్సే మనం అన్ని దాంట్లలో వేసుకుంటాము కర్రీస్లలో. నేను ఇంతకుముందు మీకు చెప్పాను కదా చాలా వీడియోస్లలో, మనం కర్రీస్ చేసుకునేటప్పుడు ధనియాల పొడి, పసుపు పొడి, కారం పొడి, చింతపండు కంపల్సరీ. కొబ్బరి పొడి కూడా వేసుకుంటే కొంచెం టేస్ట్గా ఉంటుంది. వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు, అదేం పెద్ద ఇంపార్టెంట్ కాదు. కానీ కూరలు టేస్ట్గా ఉండాలంటే కంపల్సరీ వేసుకోవాలన్నమాట. ఇక్కడైతే నేను వేసుకున్నాను. ఇట్లయితే మాడిపోతుంది, అందుకే అప్పసం కలిపెడతానే ఉన్నాను. మనము ఒక్కోసారి ఏం చేసుకుంటామంటే డైలీ ఏమన్నా వర్క్ చేసుకున్నప్పుడు బయట ఇంట్లో మర్చిపోయి వెళ్తూ ఉంటాం కదా, అట్లా నేనైతే చాలాసార్లు మర్చిపోయి వెళ్తా. ఎన్నోసార్లు కూర అన్నం కూడా మాడిపోయిన సందర్భాలు అయితే ఉన్నాయి. అలా ఎవరు ఉండకండి, వంట చేసేటప్పుడు వంట దగ్గరే ఉండండి. ఒకవేళ మీరు బయటకు వెళ్ళాలనుకున్నప్పుడు కొంచెం స్లిమ్లో పెట్టేసి వెళ్ళిపోండి, పని చేసుకోండి. ఇంకా ఇదంతా వేగిపోయింది, టమోటాలు ఇవన్నీ వేగిపోయినాయి. ఇంకైతే మనం వెజిటేబుల్స్ అయితే వేసుకున్నాము. ఇక్కడ క్యారెట్ అనేది కొంచెం లావుగానే కట్ చేశాను, ఎందుకంటే మరి ఉడికిన తర్వాత మరి ఇంకా మెత్తగా అయిపోయేస్తుంది కదా, అందుకని నేను క్యారెట్ అనేది కొంచెం లావుగా కట్ చేసుకోవడం అయితే జరిగింది. ఇవి కనీసం 1 మినిట్ అయినా తిప్పుకోండి, ఎందుకంటే మనం వేసిన మసాలాలన్నీ వీటికి పట్టాలి కదా. ఇవన్నీ పట్టిన తర్వాత ఒక 2-3 గ్లాసులు వాటర్ వేసుకొని పెట్టేసుకుంటే మంట మూత వేసుకోండి, ఎందుకంటే మూత వేసుకుంటే కొంచెం వేడికి లోపలంతా త్వరగా ఉడికిపోయేస్తుంది. అయితే నేను ఈ మధ్యన యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా చాలా వరకు కూడా చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. నిజంగా ప్రతి ఒక్కరికి thanks అండి. ఇది వచ్చేసి పప్పుల పొడి అనమాట. ఇది వచ్చే నేను ఎందుకు వేస్తున్నానంటే ఇది కూర చిక్కగా వచ్చేదానికి, అందుకాక టేస్ట్గా వచ్చేదానికి వేస్తున్నాను.
నేను ఇది ఎప్పుడూ సపరేట్గా అయితే చేసి పెట్టుకుంటున్నాను. కొబ్బరి పొడి, పప్పుల పొడి అనమాట. పప్పుల పొడి అంటే వేరుశనగలు ఉంటుంది కదా, అది అనమాట. దాని పొడి ఇది కలుపుకొని ఇట్లా కూరలో వేసేసుకుంటే అయిపోతుందండి. చాలా సింపుల్ అండి, పెద్ద ఏం కాదు. చాలామంది అనుకుంటారు వంట నేర్చుకోవాలంటే ఎంత కష్టపడాలో అది అని చెప్పేసి. వంట అంత ఈజీ పని ఇంకొకటి లేదు. నేను ఇక్కడైతే స్నానం చేసుకునేకి వెళ్తున్నాను, కానీ నైటీ కొంచెం టైట్గా ఉంది, అందుకనే అక్కడ కుట్లు ఇప్పు తీసుకుంటూ ఉన్నాను. ఆ కూర అయ్యేసరికి చెప్పాను కదా మినిమం హాఫ్ అన్ అవర్ అలా పడుతుందని. నాకైతే ఫుల్ ఆకలి వేస్తుంది. ఇప్పుడే మినిమం 2 అయిపోయింది, 2 దాటిపోయింది. ఇప్పుడు బ్రష్ చేసుకుని ఇప్పుడైతే అన్నం తింటున్నా. అది ఎప్పుడైనా కానీలేండి, తింటే తర్వాత. ఇప్పుడైతే పచ్చడితో వేసుకొని కొంచెం లైట్గా తింటున్నాను. ఇది వచ్చేసి ఇద్దరం తింటాం అన్నమాట ఈ ప్లేట్లో ఫుడ్, అందుకే అంత ఎక్కువ పెట్టాను. నేను ఇక్కడ వీడియో ఇదైతే నేను నిన్న ఈవినింగ్ అనేసి గోబీ చాలా రోజుల తర్వాత ఎందుకో గోబీ తినాలనిపించింది. మళ్ళీ గోబీ వెళ్ళి తినేసి వచ్చామన్నమాట. ఇక్కడ మాకు షాప్ అనేది ఇంటి పక్కలోనే ఉంది, అందుకనే నైటీతోనే వెళ్ళేసి అలాగే తినేసి వచ్చాను. ఇంటికి తెచ్చుకొని తింటే మళ్ళీ ఇంటికి తెచ్చుకునే లోపు అది చల్లగా అయిపోతుంది కదా, అందుకే అక్కడికి వెళ్ళేసి తినేసి వచ్చాము.